లక్కవరంలో బూచేపల్లి ఎన్నికల ప్రచారం. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా లక్కవరం వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, మొదటి నుంచి లక్కవరం బూచేపల్లి కుటుంబాన్ని ఆదరిస్తుందని, మీ అందరి అభిమానాలు ఈసారి వైసీపీ అభ్యర్థిగా మీ ముందున్న నన్ను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి బూచేపల్లి కుటుంబాన్ని ఎప్పటిలాగే ఆదరించాలని అభ్యర్థించారు. బూచేపల్లి పర్యటన సందర్భంగా లక్కవరంలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరినప్పటికీ దిగ్విజయంగా పర్యటనకు ఇరు వర్గాలు సహకరించడం కొసమెరుపు.
ప్రకాశం జిల్లా.
బూచేపల్లి కుటుంబాన్ని, నాన్నగారిని, మమ్మల్ని ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ ఈ కాలనీకి ఇప్పుడు చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో పలకరిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ గతంలో ఏ విధంగా చూసుకున్నారో అదే విధంగా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మన ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఘనస్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అలుపెరగని పోరాటం చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద ప్రజలందరి కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరి కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, ఎస్టీల కోసం ఎన్నో సంస్కరణలు చేసి పేదవారు తన కాళ్ళ మీద తను నిలబడాలి, పేదవాళ్ళందరికీ గౌరవం కల్పించాలి, ముఖ్యంగా ఎస్సీలందరికీ కూడా గౌరవం కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా చైతన్యవంతులు చేసిన మా మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభ తెలియజేస్తున్నా. గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ కొత్త హామీలను నిర్ణయించుకుంటూ గతంలో జగన్ ఇచ్చిన ప- పథకాల్లో ముఖ్యంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా అన్ని పథకాలని పేదవాళ్ళకు అందుతూ గతంలో ఎన్నో మంది ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాము, వచ్చారు, పోయారు. కానీ పిల్లలందరూ బంగారు భవిష్యత్తు బాగుండడం కోసం అమ్మఒడి ప్రవేశపెట్టి దాని ద్వారా చేయూత పెట్టేసి అదేవిధంగా ప్రతి స్కూల్స్ కూడా నాడు నేడు పథకం ద్వారా ప్రతి స్కూల్స్ కూడా కార్పొరేట్ స్కూల్స్ కన్నా బాగా చేస్తూ మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభావం తెలియజేస్తున్నా. జగన్మోహన్ గారు ఎప్పుడు పేద ప్రజల కోసం అండగా ఉంటాడు. ఈ బూచేపల్లి.